Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇదైతే మేము ఊరు వెళ్తున్నామండి, మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. దానికోసం హడావుడిగా వంట చేస్తున్నాను. మా వారి కోసం క్యాబేజీ ఫ్రై చేస్తున్నాను అండ్ పిల్లల కోసం దోశలు వేస్తున్నాను. దోశలు అనేవి కామన్ అండి మా ఇంట్లో, సో దోశలు వేస్తున్నాను. వీళ్ళు దోశ వేస్తే తింటారు, ఉప్మాలైనా ఇడ్లీలైనా వేస్తే తింటారు, కానీ లైట్గా తింటారు, కడుపు నిండా తినరు. అందుకని ఇప్పుడు పిల్లకి దోశ వేస్తాను. పిల్ల నేను వెళ్తాము. మా వారైతే కార్యక్రమానికి వెళ్ళారు, జపాలకి వెళ్ళారు, బిజీగా ఉన్నారు. అందుకని నేను పిల్ల వెళ్తున్నాము. మా తమ్ముడు కూడా వస్తాడండి, అక్కడి నుంచి బయలుదేరి మా తమ్ముడు వస్తాడు. ఇక్కడి నుంచి మేము ఇద్దరం వెళ్తాము ఇంట్లోంచి. హడావిడిగా క్యాబేజీ ఫ్రై చేసి అన్నం పెట్టేశాను. అన్నం వీడియో అయితే మిస్ అయింది, షూట్ చేసిన వీడియో. ఇవైతే ఫాస్ట్ ఫాస్ట్గా ఇంట్లో పనులన్నీ చేసుకుని ఎయిట్ కల్లా బయలుదేరిపోయాము. ఇంట్లో పనులన్నీ అయిపోతున్నాయి కానీ ఫ్రై మాత్రం అవ్వట్లేదండి. పోపులో వేసాను ఫ్రై అయితేను, క్యాబేజీ ఫ్రై. ఇది అయిపోయాక ఇంక అన్నీ ఆఫ్ చేసి గ్యాస్ అది ఆఫ్ చేసి బయట.
అమ్ము ఎక్కడికి వెళ్తున్నావు?
ఇంటికి
పిన్ని ఇంటికి వెళ్తున్నావా?
పెళ్ళి తీసుకున్నాను.
ఏ ఊరు?
అని ఇప్పుడు
అయినాపురమా?
నాకు టీచర్ నేను పోనని మా నాన్న కొన్నాడు.
నీకు తెలుసా? ఆడుకో.
వారు కొనుక్కోవాలి కొనుక్కోవాలి
ఇదైతే మీషోలో ఫ్రాక్ అండి, చాలా బాగుంది. ఈ డాల్స్ అవి వచ్చి ఫ్రాక్ బాగుంది.
ఇక్కడ మా నాకు వచ్చి నాకు
ఫ్రాక్
మా ప్రయాణం అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఆటోలో వెళ్తున్నాము. ఆటో ఎక్కగానే పడుకుంది. దారిలో కొంచెం వెళ్తున్నాం కదా అని స్వీట్స్ అవి తీసుకుంటున్నాము. మా చెల్లి వాళ్ళది అయినాపురం అండి, అమలాపురం దగ్గర. అక్కడ స్వీట్స్ అవి ఆగి తీసుకుంటున్నాము. మా తమ్ముడు నేను పిల్ల అయితే వెళ్తున్నాము. తర్వాత స్వీట్స్ అవి తీసుకున్నారు.
తీసుకో అజ్జా, ఇలా ఇచ్చారా? దీనికి ఏం అక్కర్లేదు. మరి వద్దన్నా?
అది కొంచెం నిద్ర తిక్కులో ఉండి అలా చేస్తుంది. తర్వాత ఇంకో ద్రాక్షారామం వచ్చాము. మామూలుగా బయట నుంచే దర్శనం చేసుకుంటున్నాము, దండం పెట్టుకుని. అయితే ఇంకా అలా వెళ్తున్నాము. ద్రాక్షారామం ఫేమస్ కదండి శివాలయము, అదంతా అనమాట ఇదంతాను.
చాక్లెట్ కింపనా?
ఇదంతా వచ్చి యానం బ్రిడ్జు మొత్తం కూడా, కిందంతా గోదావరి. ఇక్కడ చూడండి ఆంజనేయ స్వామి ఎంత బాగున్నారు. ఆటో వెళ్ళే స్పీడ్కి మాకు వీడియోస్ కూడా సరిగ్గా తీయడం అవ్వలేదు, అంత స్పీడ్గా వెళ్ళిపోయింది ఆటో. ఎంత బాగున్నారో చూడండి ఆంజనేయ స్వామి. తర్వాత మేము డౌన్లోకి వెళ్తున్నాం కాబట్టి ఏటిగట్టు నుంచి వెళ్తున్నాము. ఆ రూట్ అంతా చూడండి, పక్కనంతా కొబ్బరి తోటలు, ఇదంతా కోనసీమ, ఇవంతా ఇదంతా ఏటిగట్టు కదండి, వాటర్ ఫాల్స్ మొత్తం వాటర్. కోనసీమ అంటే స్పెషల్ కొబ్బరి తోటలు కదా అవన్నీ.
ఇలా చూడు అజ్జా, ఇలా చూడు, ఎక్కడికి వచ్చావు?
ఇప్పుడైతే మా చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చాము. మా చెల్లి ఇంటికి వచ్చాక హడావిడి అనమాట మా పిల్లతో.
ఎక్కడికి వచ్చావు? పిన్నింటికా?
ఇది ఇంకా అల్లరి చేయడం అయితే స్టార్ట్ చేసింది. మొత్తం అల్లరి చేయడం మొదలుపెట్టింది.
హ్యాపీ బర్త్డే కూడా ఇచ్చాడు. పద అలా పద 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 పద. ఆగు. పోయి అందులో ఇంకో బోండా అయినా రంగు ఉండాలి. ఏంటే పిండి దగ్గర ఉన్నాయిరా. తాగు, కొబ్బరి నీళ్ళు తాగు. ఎలా ఉన్నాయి? తీగ ఉన్నాయా?
నేను కూడా కొడదామని ట్రై చేశాను, ట్రై చేస్తున్నాను ఇంకాను. అది తీయడం సరిగ్గా రావట్లేదు. ఇదిలోపు గ్లాస్ ఎత్తుకుని వచ్చింది, నేను తీసేస్తాను అన్నట్టు. ఆల్రెడీ పైన అంతా చెక్కేసే ఇచ్చారు వాళ్ళు, జస్ట్ కన్నం పెట్టుకుని తాగడమే. తర్వాత చిన్న షాపింగ్ మీద విక్టరీ బజార్కి వచ్చాము. అలాగా మా చెల్లి వాళ్ళు షాపింగ్ చేశారు. Thank you friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. వీడియో చూసినందుకు అందరికీ thanks అండి.